అన్నమయ్య జిల్లా రాయచోటిలో వినాయకుని విగ్రహాల తయారీ కేంద్రాలను మున్సిపల్ శాఖ అధికారులు తనిఖీలు నిర్వహించారు.
కాలుష్యాన్ని హాని కలిగించే ప్లాస్టిక్, ప్యారిస్ కెమికల్స్ విగ్రహాలను తయారు చేస్తే కఠిన చర్యలు తప్పవని మున్సిపల్ శాఖ అధికారులు హెచ్చరించారు. మట్టితో మాత్రమే వినాయకుని విగ్రహాలు తయారు చేసి అమ్మకాలు చేయాలన్నారు. పర్యావరణాన్ని నష్టం కలిగిస్తే ఎంతటి వారైనా ఉపేక్షించమని మున్సిపల్ శాఖ అధికారులు పేర్కొన్నారు. రాయచోటి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో దాదాపు రెండు వేల మట్టి విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలను పూజించి పర్యావరణాన్ని కాపాడాలన్నారు.
అంటే ఎన్ని ఉన్నాయో చూసుకోవాలి ఫస్ట్. ఎన్ని ఉన్నాయి, ఎవరికి అమ్ముతున్నారు, వాళ్ళు మళ్ళీ దీన్ని ఎక్కడ ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తారో కూడా చూసుకోవాలి. మీరు మీరు ఎవరికి అమ్ముతున్నారు, వాళ్ళు దాన్ని ఎక్కడ నిమజ్జనం చేస్తున్నారు అది కూడా చూసుకోవాలి.
సరే
మేము డీటెయిల్స్ అవి తీసుకుంటే
మేమంతా మేము కూడా అడ్రస్ పెట్టినాం సార్. ఏ పల్లెకి పోతుంది, ఏ ఊరికి పోతుంది అని కూడా ప్రతిదీ స్టేషన్లో కూడా ఇచ్చినాం సార్.
అవి మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా ఇస్తాం సార్.
మేము చేసి పనులు కూడా కూలీలు కూడా పంపి
కొత్తవి ఏమన్నా ఉంటే కనుక కొత్తవి కొంచెం ఆపి పెట్టండి. చేసుకున్నవే చూద్దాం ఏంటనేది, ఏం చేద్దామని చూద్దాము.
లేదు లేదు సార్, పంపించేసినాము. అంత కస్టమర్స్ కూడా వెళ్ళిపోయినారు, చేసే కస్టమర్స్ కూడా వెళ్ళిపోయినారు.
అండ్ వాళ్ళు చేసుకున్న తర్వాత ఎవరికి ఇస్తున్నారో చూసుకుంటే మేము వాళ్ళు ఎక్కడ నిమజ్జనం చేస్తున్నారో కూడా చూసుకోవాలి.